Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఈరోజు మీకోసం నేను మధురమైన రుచులతో అయితే రాలేదు, కానీ మధురమైన మాటలతో వచ్చాను. ఇది మా సంక్రాంతి రోజున మేము enjoy చేసిన వీడియో మీతో షేర్ చేసుకుందామని ఇలా వచ్చాను అనమాట. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగే మేము బయలుదేరాం బయటికి. ఈరోజు మీకు గోదావరిలో కోనసీమ ఎలా ఉంటుందో, వాటి అందాలు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇదిగోండి, మేము వెళ్తూ ఉన్నామా, మా వారు కోడి పందాలు కోడి పందాలు అనుకుంటూ కోడి పందాల దగ్గరికి తీసుకెళ్లారండి మమ్మల్ని. ఇదిగోండి, మేము కోడి పందాల్లో కూర్చొని కోడి పందాలు చూస్తున్నాం అనమాట. నా లైఫ్లో అయితే ఇదే ఫస్ట్ టైం నేను కోడి పందాలు చూడడం. ఇప్పటి వరకు అయితే నేను ఎప్పుడూ చూడలేదు. వీటిని చూసినప్పుడు అయితే చాలా భయమేసింది, అయ్యో అని కూడా అనిపించింది. మా అబ్బాయి మాత్రం చాలా enjoy చేస్తాడు. మమ్మీ నేను కూడా మా అమౌంట్ వేస్తాను, నేను అమౌంట్ వేస్తాను, నేను పందెం కాస్తాను అనేసి. కానీ వాడి డబ్బులు అంటే వేయడంట, నా డబ్బులు ఇమ్మన్నాడు. సరే బాబు అనుకుని ఊరుకున్నాం. అలాగా ఆ కోడి పందాలు చూస్తూనే మేము చాలాసేపు గడిపేస్తాం. One and half hour two hours అక్కడే కూర్చున్నాము. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలాగా కోడులు జంటలు జంటలుగా రావడం మేము చూసాము. చాలా బాగుంది అనిపించిందండి. ఫస్ట్ టైం అనమాట. చూసి చూసి ఇంకా మేము వాటిని చూస్తూనే చాలాసేపు enjoy చేసామన్నమాట. మా అమ్మాయి మాత్రం అస్సలు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంది. మా అబ్బాయి మాత్రం కూర్చొని ఇంకొంచెంసేపు ఉందాం అన్నాడు. వాడి కోసం అనేసి ఇంకొంచెంసేపు ఉన్నాము. ఇక్కడ డిస్కషన్ అవుతుందన్నమాట. ఎవరికో బుల్లెట్ విన్ అయ్యారు, త్రీ ల్యాక్స్ బుల్లెట్ విన్ అయ్యారు. సో అక్కడ డిస్కషన్ అవుతుంది. వాళ్ళని తీసుకొచ్చి సన్మానం చేసి వాళ్ళకి దండేసి ఆ కీస్ ఇస్తున్నారనమాట. అక్కడ డిస్కషన్ అంతా జరిగింది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు అక్కడ అలాగే కూర్చున్నారు. మళ్ళీ ఇంకేమీ కోడి పందాలు జరగలేదు. ఇంక సరే అనేసి ఇంకా చూసి చూసి ఇంక వెళ్ళిపోయాము. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది చూసుకొని మేము ఇంక బయలుదేరిపోయాము. అప్పటికే చాలా టైం అయిపోయింది కదా, పిల్లలకి ఆకలి ఆకలి అన్నారు అనేసి డైరెక్ట్ మేము హోటల్కి వెళ్ళిపోయామండి. ఇది ఫుడ్ పిరమిడ్ అనమాట. రాజమండ్రిలో ఉంటుంది, నేషనల్ హైవే పక్కన. రాజమండ్రికి వస్తుంటే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. రాజానగరం దగ్గర ఉంటుందండి. బాగుంది పిరమిడ్, ఫుడ్ పిరమిడ్. కార్ దిగ్గానే మా అమ్మాయికి ఆడుకోవడానికి ఉన్నాయి అనేసి ఇంకా వెళ్ళిపోయి ఉయ్యాలెక్కేసి ఆడేసింది. ఇది హోటల్లోకి లోపలికి ఎంట్రన్స్ అండి. లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. అక్కడ ఎంట్రన్స్లో కూర్చున్నారు చూసారా, నారదుడు అనమాట. ఈరోజు సంక్రాంతి కదా, నారదుడి చేత సంథింగ్ ఏమైనా ప్రోగ్రామ్ వేయించడానికేమో అక్కడ ఉన్నారైనా. ఇది ఎంట్రన్స్లో ఇలా పెట్టారు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా హోటల్ లోపలికి వచ్చామన్నమాట. మెయిన్ డోర్ దగ్గర నుంచి చూస్తే అట్లా ఉంది. పైన హ్యాంగర్స్ చూసారా, ఇవి లైటింగ్స్ అండి. నాకైతే అవి చాలా చాలా నచ్చేసినాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అసలు.
ఇది హోటల్లో సరౌండింగ్ అన్నమాట. ఇది ఇట్లా ఉంది. చైర్స్ ఫిట్టింగ్స్ అయినా సరే, సోఫా అవైనా సరే చాలా బాగున్నాయండి. సిట్టింగ్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఆ కార్నర్లో చూసారా, అక్కడ ట్రీస్ పెట్టారనమాట. అవి అవి అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఈ పైన సిట్టింగ్ అండి, కావాలితే పైకి వెళ్ళి కూడా కూర్చొని తినొచ్చు. సెట్టింగ్ భలే ఉంది అక్కడ. ఇవి వాల్ పెయింట్స్ పెట్టారనమాట. పెయింట్స్ అయితే సూపర్గా ఉన్నాయి అసలు, నాకు చాలా బాగా నచ్చేసినాయి. ఇది కిచెను, ఓపెన్ కిచెన్ అనమాట. లైవ్ కిచెను, చికెన్ కాదండి, లైవ్ కిచెను. అక్కడ నుంచి మనం కూడా చూడొచ్చు, మనకు కావాల్సింది చేయించుకుని అక్కడ నుంచి చూడవచ్చు అనమాట. అది బాగుంది, చాలా బాగా పెట్టారు అక్కడ. నాకు నచ్చింది అసలు, చాలా బాగుంది అసలు లైవ్ కిచెన్లో అలా చూడటం అనేది. ఇవి క్యాబిన్స్ అండి. ఫ్యామిలీతో వెళ్ళి ఫిఫ్టీన్ టెన్ మెంబర్స్ ఒకేసారి లోపల ప్రైవసీ ఉండడానికని క్యాబిన్స్ అవి బాగున్నాయి. అక్కడ త్రీ ఉన్నాయి అవి. ఇది వ్యూ ఎంట్రన్స్ అనమాట. వ్యూ చూడటం చూస్తూ కూర్చుని తినడానికి అది సెపరేట్ క్యాబిన్. బాగున్నాయి. చూసారు కదా పెయింటింగ్స్ చాలా చాలా బాగున్నాయి కదా. ఈ హోటల్ వచ్చి రాజమండ్రి దగ్గర మీకు నేషనల్ హైవేలో రైట్ సైడ్ ఉంటుందండి. రాజానగరం దగ్గర ఉంటుంది. రా రాజమండ్రి వస్తుంటే రైట్ సైడ్ ఉంటుంది, వైజాగ్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. బాగుంది. మేమైతే హాట్ అండ్ సోర్ సూప్ చెప్పారు అండ్ బిర్యానీ, ఏదో కర్రీ స్టార్టర్స్ చెప్పారండి. ఏదో కర్రీ లీఫ్ చికెన్ అంట. పర్లేదు బాగుంది. ఎప్పుడూ తినలేదు కానీ ఫస్ట్ టైం ట్రై చేసాం, బాగానే ఉంది. ఫుడ్ విషయానికి వస్తే ఓకే ఫైన్, సూపర్ అని నేను చెప్పలేను కానీ బాగుంది. ఇందాక చెప్పాను కదా నారదుడని, ఇంకో ఇప్పుడు లోపలికి తీసుకొచ్చారు మేనేజర్ గారు. లోపలికి తీసుకొచ్చి కస్టమర్స్ ఉన్నారు కదా, సో సరౌండింగ్ అంతా ఒకసారి రౌండ్ వేసి సాంగ్ పాడమన్నారు. ఆ గిటార్ వాయించుకుంటూ ఆయన సాంగ్ పాడుతున్నారు. సరౌండింగ్ అంతా చుట్టూరు తిరిగి చాలా బాగా చేశారు ఆయన. చాలా బాగుంది అనిపించింది. nature గా ఉంది అసలు. sankranthi sambaralu ఏంటో అనేది రియలిస్టిక్గా బాగుంది, చాలా బాగా చేశారు. సో ఫైనల్గా మాది ఇక్కడ ఫుడ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇక్కడ నుంచి కూడా మేము బయలుదేరిపోయాం. నుంచి మేము బయలుదేరిపోయామండి. ఇదిగోండి మేము ఊరు చూడడానికి అనేసి అటేపు కోనసీమ సైడ్ అటేపు వెళ్ళిపోయాము. చూసారా ఎంత బాగుందో వే, అంత ప్లెజెంట్గా ఉంది అసలు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఈ టైప్ కెనల్ ఉన్నది, వాటర్ కెనల్. ఈ టైపు ఉంటుంది, ఆ టైపు రోడ్డుకి అటు ఇటు రెండు సైడ్ కెనల్స్ ఉన్నాయండి. చూసారా ఎంత బాగుందో ఆ వే రోడ్డు, ఇటేపు అటేపు చెట్లు, ఎంత ప్లెజెంట్గా ఉందంటే అంత ప్లెజెంట్ అండి. ఈ వే వచ్చి రావులపాలెం టు ఆత్రేయపురం రోడ్ అండి. జర్నీ చూస్తే నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. వెళ్ళే కొద్దీ అలాగ కెనల్స్ చూసుకుంటూ, పక్కన ఇటుపక్క చూస్తే పొలాలు, అటుపక్క కెనల్స్, ఆ చెట్లు ఎంత బాగుందంటే నిజంగా మీరు ఎప్పుడైనా మాత్రం వెళ్ళాలనుకుంటే ఈ జర్నీ మిస్ అవ్వకండి. చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో. ఈ వేని మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వేలో రావడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు ఎప్పుడు రాని వారైతే ఒకసారి వెళ్ళి ట్రై చేసి చూడండి. బైక్ అయినా పర్లేదు, ఎలా అయినా పర్లేదు. చూసారా ఆ వాటర్ కెనాల్ చూస్తే ఎంత బాగుందో. అందులోకి వెళ్ళి ఆడుకోవాలి అనుకున్నాను. మా వారు అందులో దిగితే పైకి రావు, అందులోనే మునిగిపోతావు అన్నారు. అది కెనాల్ అంటండి, ఇది వాడపల్లి అంట. వాడపల్లి కెనాల్ చాలా పెద్దదంట అది. అందులో దిగితే ఇంక పైకి రావడానికి ఉండదంట. చాలామంది ఇందులో పడి చనిపోతూ ఉంటారంట, మా వారు చెప్తూ ఉంటారు. మా వారు వస్తారు కదా, సో ఆయన బాగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట, ఇలాంటివి చెప్తూ ఉంటారు. సో అనేసి ఇంక ఊరుకున్నాము. ఎంత బాగుందంటే ఇక్కడ బోటింగ్ కూడా చేస్తున్నారు. ఇది ఆత్రేయపురం అండి. ప్రెసెంట్ ఇప్పుడు మనం ఆత్రేయపురం చేరుకున్నాం. ఇక్కడ చిన్న బోటింగ్ పెట్టారు. బోటింగ్కి వెళ్ళడానికి మాకు భయం వేసింది, సరే అని కోరుకున్నాం. అక్కడ బోటింగ్ జరుగుతుంది. కావలిస్తే వెళ్ళిన వాళ్ళు ఇది బోటింగ్ ఎక్కవలసిన ప్లేస్ ఇదే. ఇక్కడ నుంచి బోటింగ్ చేసుకోవచ్చంట. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇంకండి ఆత్రేయపురం పూతరేకులకు ఫేమస్ కదా. మా వారు పూతరేకులు తీసుకుంటే నాకు అంటే నువ్వు తిన్నా పెట్టని దానికి ఎందుకు అనేసి ఆపన్నా ఆపలేదు, తీసుకొనన్నా తీసుకొనివ్వలేదు. ఈసారి మీరు వెళ్తే మాత్రం తీసుకోకుండా మిస్ అవ్వకండి. సూపర్ ఉంటాయి అసలు పూతరేకులు. చూసారా గోదావరి వాళ్ళు కోనసీమ అందాలు ఎంత బాగున్నాయో. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బాగుంటాయి అండి. మేము ఒక వేలోనే వెళ్ళాము. ఇంకోసారి మీకు లోపలికి కోనసీమ లోపలికి వెళ్ళినప్పుడు ఇంకా అందాలు భలే ఉంటాయి. అవి ఇంకా ఇంకోసారి షూట్ చేసి చూపిస్తాను. ఇది ఇలాగ మేము స్ట్రైట్గా ఆత్రేయపురం నుంచి వెళ్ళిపోతాం. ఇది ధవళేశ్వరం బ్యారేజ్ పైకి వెళ్ళిపోతామండి వే అంతాని. దారి పొడుగున వెళ్తుంటే మాకు అన్ని పొలాలు, చెట్లు, భలే సీనరీ భలే అదిరిపోయింది అనుకున్నాము. ఇదిగో మేము మళ్ళీ వెళ్తుంటే దారిలో మళ్ళీ కోడి పందాలు మళ్ళీ కనిపించినాయి. నా కొడుకు మళ్ళీ వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అన్నాడు. ఊరుకో అనేసి తిట్టాను. ఇంకోండి వెళ్తూ ఉంటుంటే కెనాల్స్, చెట్లు అవి భలే ఉందనిపించింది.
ఇది మేము ఫస్ట్ టైం అయితే కాదు, రెండు మూడు సార్లు ఇలా వెళ్ళాము. ఇగో చూసారు, ఇవి లిల్లీ పూల తోట అనమాట. అది ఆ తోటను చూస్తే ఎంత బాగుంది. ఇక్కడ మళ్ళీ ఇంకొక కోడి పందాలు, మేము వెళ్తున్న దారిలోనే రెండు మూడు చోట్ల ఇలా కోడి పందాలు జరిగినాయి. ఇది మళ్ళీ ఇంకోటి అనమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. రాజమండ్రి వెళ్ళేసరికి ఈవినింగ్ వెళ్ళాం కదా, కంబాల చెరువుకి వెళ్ళాము పిల్లల్ని తీసుకుని కొంచెంసేపు ఆడుకుంటారని. అప్పటికే ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇదిగోండి, ఇది కంబాల చెరువు, ఓల్డ్ కాదు న్యూ అనమాట. ఇది వరకు ఇలా ఉండేది కాదు, ఇప్పుడు న్యూగా కొత్తగా అన్ని రెనోవేషన్ చేసి చాలా బాగా చేశారు అసలు. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడము రెనోవేషన్ చేసిన తర్వాత. ఇంకోండి, ఇక్కడ చూస్తే మా చిన్నప్పుడు స్టోరీస్ గుర్తుకొచ్చినాయి. పులి ఆవు అనేసి మనం స్టోరీలు చదువుకున్నాం కదా, స్టోరీస్ అన్నీ మళ్ళీ గుర్తుకొచ్చినాయి అన్నమాట. ఇదిగోండి టై లయన్, ఇది ఎలక, మనం స్టోరీ చదువుకున్నాం కదా అది. ఇది తాబేలు కుందేలు రన్నింగ్ రేసు, ఇవన్నీ చూస్తే భలే అనిపించింది. చిన్నపిల్లలకి చూసి నేర్చుకోవడానికి బాగుంటుంది. ఇది స్కల్ప్చర్ స్టోరీస్ గార్డెన్ అండి. త్రీ పిగ్స్ స్టోరీ మనకి ఇప్పుడు అప్పుడు మనకు తెలియదు కానీ ఇప్పుడు పిల్లలకి తెలుసు త్రీ పిగ్స్ స్టోరీ. ఇవన్నీ బాగా పెట్టారు పిల్లల కోసం, నాలెడ్జ్కి సంబంధించి బాగున్నాయి స్టోరీస్గా. ఫస్ట్ టైం కదా మేము పిల్లలు చూసి ఓకే అన్నారు. ఫస్ట్ టైం మేము వెళ్ళాం కదా, బట్ మరీ అంత కాదులేండి. ఓకే, గార్డెన్ ప్లే గ్రౌండ్ పిల్లలు ఆడుకోవడానికి బాగుంది. చూసారా యాంట్ ఎంత బాగుందో. ఈ దూరం నుంచి చూస్తే నిజం అనుకునేలా ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే అవి భలే ఉన్నాయి అసలు. ఇది గార్డెన్, ఇది కంబాల చెరువు అండి. లోపల బోటింగ్ కూడా ఉంది, కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, రోప్వే అనేసి సైక్లింగ్ అన్నీ చాలా ఉన్నాయి. కానీ మేము ఎవరం ఎక్కువ అన్నారు. బాగుంది, బాగా చేస్తారు రెనోవేషన్ అనేది. ఇది వరకు ఇలా ఉండేది కాదు, ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. ఇదిగోండి, ఇది రోప్ సైకిల్ అంట. చేస్తావా అంటే నా కొడుకు నేను చేయను అన్నాడు. పిల్లలు ఆడుకునేది జారుడు బల్ల అన్నీ భలే బాగా పెట్టారు. ఇలా చూసుకుని చూసుకుని వెళ్ళేసరికి సిక్స్ అయిపోయింది. ఇంకా మేము ఎగ్జిబిషన్కి వెళ్ళిపోయాము. నైట్ అయింది కదా, ఇంకా ఫైనల్గా ఎగ్జిబిషన్ చూసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చాము. అవుట్ సైడ్ ఇదనమాట. సూపర్ ఉంటుంది అనుకుని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగానే సూపర్ ఉంది. తాజ్మహల్ చూస్తే వావ్ అనిపించింది. రియలిస్టిక్గా చాలా బాగా సెట్ వేశారనమాట. నిజంగా చూస్తే ఆగ్రా వెళ్ళినట్టే ఉంటుంది, కానీ చాలా బాగా చేశారనమాట. ఇది ఒక్కటే హైలైట్ ఆ ఎగ్జిబిషన్కి. లోపలికి వెళ్తే ఏమీ లేవు, అంత చాలా బాగా చేశారనమాట ఈ తాజ్మహల్ని. ఆ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ చాలా క్రౌడ్ ఉంది, ఇంకా వెళ్ళాలనిపించలేదు. అంత క్రౌడ్లో తోసుకుంటే ఎందుకులే అనేసి మేము అక్కడే ఆగిపోయాము.
లోపలికి స్టాల్స్లోకి వస్తే ఇగోండి స్టాల్స్ చాలా తక్కువ పెట్టారు, అసలు ఏం పెట్టలేదు ఈసారి. ఒకటి రెండు స్టాల్స్ అన్నమాట. ఇంక నార్మల్ ఇవన్నీ మీకు తెలిసినయే కదా, ఇవి రొటీన్గా పెట్టారు. జైంట్ వీళ్ళు ఇంకా అవన్నీ చూసుకుని మేము ఇంకా బ్యాకప్ అయిపోయి ఇంకేమీ లేవు కూడా అక్కడ. ఫైనల్గా అక్కడ బజ్జీ ఉంటే ఆ బజ్జీ కొనుక్కొని తింటూ లాస్ట్కి ఇంటికి వెళ్ళిపోయాము మేము. ఇదేనండి మా వీడియో, మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మరి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.